శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శ్రీ పతంజలి మహర్షి విరచితమైనటువంటి చరణ శృంగరహిత శ్రీ నటరాజ స్తోత్రములో ఆరవ శ్లోకము. ఈ శ్లోకంలో ఆ మహర్షి ఆ నీలకంఠుని యొక్క దర్శనాన్ని మనకి ప్రసాదిస్తున్నాడు. అచింత్యమలి వృంద రుచి బంధురగలం కురిత కుంద నికురుంబ ధవలం ముకుంద సుర వృంద బలహంతృకృత వందన లసంతమహి కుండలధరం అకంపమనుకంపితరతిం సుజన మంగళ నిధిం గజహరం పశుపతిం ధనంజయనుతం ప్రణతరంజన పరంపర చిదంబర నటం హృది భజ. అతింత్యమలి వృంద రుచి బంధురగలం కురిత కుంద నికురుంబ ధవళం అంటున్నారు. అచింత్యం, మనం ఊహించలేం, ఊహాతీతమైనటువంటి ఆయన యొక్క ఆ మూర్తి ఎలా ఉందంటున్నారు. ఆయన యొక్క స్వరూపం అనేటువంటి మళిబృంద రుచి బంధుర గళస్ఫురిత కుంద నికురుంబ ధవళం అంటున్నారు. కుంద నికురుంబ ధవళం, శరీరవర్ణం మల్లె వంటి తెల్లని ధవళకాంతితో ప్రకాశిస్తూ ఉంటుంది. శివుడిని మనం ఆ రకంగా దర్శించాలి. ఆ తెలుపు అనేటువంటి నిర్మలత్వానికి ప్రతీక, స్వచ్ఛతకి ప్రతీక. ఆయన నిర్మలాకారుడు, ధవళవర్ణంతో తెల్లగా ప్రకాశిస్తూ ఉంటాడు. అటువంటి ఆయన యొక్క ఆ శరీరం పైన అళిబృంద రుచి బంధురం, గొంతు వద్ద నీలంగా ఉందిట. తెల్లని స్వరూపము, కానీ కంఠం దగ్గర మాత్రము నీలంగా ఉంది అంటున్నారు.
ఏమిటా నీలము? క్షీరసాగరం నుంచి పుట్టినటువంటి సంపదలన్నిటినీ కూడా, అమృతాన్ని కూడా నేనంటే నేనని అందరూ పుచ్చుకున్నారు కదా, పనిచేసుకున్నారు. శివునికి మాత్రం అగ్రతాంబూలంగా ఏమిచ్చారు? విషాన్ని ఇచ్చారు. లోకేశ్వరుడు భోగాలకు కాకుండా త్యాగానికి ముందున్నాడు ఆయన. అమ్మవారి కూడా దానికి సరేనంది. ఆ తల్లి తన యొక్క మాంగళ్యాన్ని ఎంత నమ్ముకుందో కదా, శివుడికి ఏమీ కాదనుకుంది. విషాన్ని అమృతాన్ని రెండిటినీ కూడా సమంగా చూడగలిగే యోగీశ్వరుడు కదా అతను, ద్వంద్వాతీతమైన పరతత్వ స్వరూపుడు ఆయన. విషం కూడా ఆయన కంఠంలో అలంకారంగా అమిరిందంటున్నారు, నీలకంఠుడు అని. అందరినీ భయపెట్టినటువంటి ఆ కాలకూట విషం శివుని కంఠంలో చేరగానే, ఆయన దాన్ని మృంగి కంఠంలో దాచుకోగానే అందరికీ నిర్భయంగా అనిపించింది. ఎందుకంటే భగవంతుని ఆశ్రయించిన వారికి ఎవరి నుండి భయం ఉండదు, వారి నుంచి ప్రపంచానికి భయం ఉండదు. లోకానంతటిని ముందు భయపెట్టినటువంటి విషయాన్ని శివుడు శాసించి పానం చేస్తుంటే ఆయన ఒంటిపై పాములు కానీ తలపై చంద్రుడు కానీ ఏ మాత్రమైనా కదిలారా? కందారా? కదలేదు, కందలేదు. ఎందువల్ల? శివుని ఆశ్రయించిన వారు దేనికి భయపడరు, చలించరు, ఏ రకమైనటువంటి దెబ్బలు తినరు, కష్టాల పాలు అవరు. అందువల్ల ఆయన ఆశ్రయించినటువంటి సర్పచంద్రాదులు క్షేమంగా నిబ్బరంగా ఉన్నాయి. అంతేకాదు, ఆయన గరణం అనేటువంటి దాన్ని కంఠంలో దాచుకున్నాడు, మింగలేదు. ఎందుకంటే ఆయన ఉదరమంతా కూడా సర్వభువనాలకు నిలయం అది. ఆయన మృంగాడా జీవరాశులన్నీ కూడా భస్మమైపోతాయి. ఆయన దాచుకున్నాడు. ఎంత త్యాగశీలి! అటువంటి విషాన్ని నిగ్రహించినటువంటి ఆ అమృతేశ్వరుని అనుగ్రహం కోసం నువ్వు ఆయన ఎల్లప్పుడూ కూడా భజిస్తూ ఉండాలి అని చెప్పి అంటున్నారు. ఇక ఆయన్ని ఎవరెవరు నమస్కరిస్తున్నారు, ఎవరెవరు ఆయన యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుదామని చెప్పి తహతహలాడుతున్నారు అనేటువంటి చెప్తున్నారు. ముకుంద సురవృంద బలహంత్రకృత వందన లసంత మహికుండల ధరం. ముకుందుడు, విష్ణువు, సురవృంద బలహంతృ, సురులు, సకల దేవతలు, వారి యొక్క బలమైనటువంటి ఇంద్రుడు, ఆ దేవగణమంతా కూడా కృతవందనము ఎల్లప్పుడూ కూడా ఆయనకి నమస్కరిస్తూ ఉంటారు, ఆయన ఆశ్రయించి ఉంటారు. ఆయన చరణ దర్శనం కోసమని చెప్పి, ఆయనకు అనుగ్రహం కోసమని చెప్పి వాళ్ళు నిరీక్షిస్తూ ఉంటారు అని చెప్పి అన్నారు. అందరూ ఆయన పాదాల ముందు మోకరిల్లేవారే. ఆయన అహికుండలధరుడు అంటున్నారు.
కృతవందన లసంత మహికుండలధరం. లసంతం అహికుండలధరం. అహి అంటే పాము, దానిని కుండలముగా కర్ణాభరణంగా ధరించినటువంటి వాడు శివుడు. ఇక్కడ లోతుగా ఆలోచిస్తే కుండలిని శక్తియే పాము. దానిని ఉత్తేజం చెయ్యాలంటే శివుని ఆశ్రయించక తప్పదు. మన యొక్క మూలాధారంలో నిద్రాణమై ఉన్నటువంటి కుండలిని శక్తిని మనం జాగృతం చెయ్యాలి అంటే ఆ మంగళాకారుడి యొక్క అనుగ్రహం మనకి సంప్రాప్తం అవ్వాలి. అహికుండలమనగా కుండలాకారంలో ఉన్నటువంటి మాయాశక్తి మాయలో ఉంటుంది, నిద్రాణమై ఉంటుంది. అమ్మవారు కాళి, మహాకాలుడు తప్ప ఎవ్వరూ దానిని నియంత్రించలేరు. అందువల్ల అమ్మవారు అయ్యవారు వీరిద్దరి యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. అమ్మవారు తన యొక్క మాయాశక్తితో మన సమ్మోహితులు చేస్తూ ఉంటుంది. ఆ సమ్మోహనం నుంచి మనం బయటపడాలి అని అంటే శివుడి యొక్క అనుగ్రహం మనకి ఉండాలి. ఇక అకంపమనుకంపిత రతిం అంటున్నారు. అకంపము అంటే నిశ్చలుడు, స్థాణువు, అకంపనుడు ఆయన, నిశ్చలుడు, స్థాణువు, చలించడు, కదలడు, మెదలడు. అది అనుకంపిత రతిం అంటే, అనుకంపం అంటే కరుణ, కనికరం. నిశ్చలుడు స్థాణువు అయినప్పటికీ కూడా కరుణాసముద్రుడు ఆయన, కరుణారూపంగా ఉంటాడు, కరుణతో ఆయన రమిస్తూ ఉంటాడు, దయాసముద్రుడు. రతీదేవి భర్తను మన్మథుని తిరిగి బ్రతికించిన వాడు కదా ఆయన. లోతుగా చూస్తే ఇక్కడ రతి అంటే కామన, కోరిక, భోగాసక్తి. ఇవి ఎక్కువైతే మదంగా మారుతుంది, మదమోహాలు. అప్పుడు అరిషడ్ వర్గాలకి బానిస అయిపోతాడు. అనురాగం కలిగి ఉండడంలో తప్పు లేదు, కానీ అది మితిమీరి కామవాంఛగా మారితే తన భక్తునైనా సరే అతను ఉపేక్షించడు. రావణాసురుడు ఎంత గొప్ప శివభక్తుడు, అతని యొక్క స్థితి చివరికి ఏమైంది మనకు తెలిసిన విషయమే కదా. సుజన మంగళ నిధిం, ఆయన సజ్జనులందరికీ కూడా ఒక నిధి లాంటి వాడు, మంగళకరమైనటువంటి నిధి, మంగళాకారుడు. గజహరం, గజాసురుణ్ణి వధించాడు. గజాసురుణ్ణి వధించాడు అంటే అతని యొక్క అహంకారాన్ని అణిచివేశాడు, మళ్ళీ ఆయన్ని అనుగ్రహించాడు. అటువంటి పశుపతి, అజ్ఞానాంధకారాన్ని పోగొట్టేటువంటి, పశువులన్నిటినీ కూడా సరైనటువంటి క్రమ పద్ధతిలో నడిపేటువంటి వాడు, మనల్ని కూడా సరైన దారిలో పెట్టేటువంటి వాడు, నిరంతరము కూడా ధనంజయనుతం అర్జునుడి చేత స్తుతించబడినటువంటి వాడు.
అర్జునుడు పాశుపతాస్త్రం కోసం శివుడికై గొప్ప తపస్సు చేస్తాడు, పార్థివలింగాన్ని ఆరాధన చేస్తూ. ఆ కథ అందరి కిరాతార్జునీయం అందరికీ తెలిసినటువంటిదే కదా. ఆ అర్జున్ యొక్క స్థుతి చాలా గొప్ప స్థుతి అది. అటువంటి ఆయన ఆ పరమేశ్వరుడు ప్రణతరంజన పరం, ఎవరైతే తన్ని ప్రణుతిస్తూ ఉంటారో, స్తుతిస్తూ ఉంటారో, అంటే స్తోత్రాలకు స్తుతులకు ఆయన పొంగిపోతాడు, అలా అయితేనే పొగుడుతూ ఉంటేనే ఆయన కనికరిస్తాడనేటువంటిది కాదు. మనలో గుణాలని భగవంతునికి ఆపాదించకూడదు. నిరంతరము తన యొక్క ధ్యానంలో ఎవరైతే ఉంటారో వారి పట్ల రంజనపరం, వారి పట్ల అనుగ్రహాన్ని కలిగి ఉంటాడు. నువ్వు పూజించినా పూజించకపోయినా, స్తుతించినా స్తుతించకపోయినా నిన్ను సరైన దారిలో పెట్టే పశుపతి ఆయన కదా. అటువంటి ఆ చిదంబరేశ్వరుని నాట్యమూర్తిగా నువ్వు దర్శిస్తూ తిలకిస్తూ నువ్వు మైమరచి ఆయన్ని భజించు, తరించు అని పతంజలి మహర్షి ఈ శ్లోకం ద్వారా మనకి ఆయన్ని దర్శింపచేస్తూ వచ్చాడు.